నేను పీడిఎస్ స్టూడెంట్ యూనియన్ లో స్టేట్ ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్ గా భావజాల వ్యాప్తి ఎంత ప్రధానమైనది, భావజాల వ్యాప్తి లేకపోతే గ్రౌండ్ ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని ఒక 15-20 ఏళ్ళుగా మనం గమనిస్తాం. యూనివర్సిటీ కేంద్రంగా మేము వర్క్ చేస్తాం. ఈరోజు అనేక వర్గాలు, ముఖ్యంగా దళిత వర్గాలు ఒక యూనిటీని ప్రదర్శిస్తూ వాళ్ళకి కావాల్సిన లక్ష్యాన్ని పొలిటికల్ గా కానీ ఇతర రూపాల్లో సాధించుకుంటున్న క్రమంలో ఉస్మానియా యూనివర్సిటీలో కాదు, దేశంలోనే హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి బీసీ వర్గాలు ఈ రోజు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయనే అవగాహనని ఈరోజు యూనివర్సిటీ ఉన్న విద్యార్థులుగా మేము స్టడీ చేయడం జరుగుతూ ఉంది. కొండ నాగేశ్వరరావు అన్న, అనేక మంది ప్రొఫెసర్లు, రామయ్య సార్ లాంటి వాళ్ళు, ఇప్పుడు చాలా మంది చాలా రోజులు ఇంటర్నల్ గా మేము వర్క్ చేస్తా ఉన్నాం. భిన్నమైన రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా, ముఖ్యంగా లెఫ్ట్ విద్యార్థి సంఘాల్లో ఉన్నప్పటికీ కూడా, ప్రొఫెసర్లుగా ఉన్నప్పటికీ కూడా, మనం రియాలిటీని ఈ దేశంలో నిజమైన వాస్తవమైనటువంటి ప్రజలకి మనం సుదీర్ఘకాలం అన్యాయం చేసిన వాళ్ళం అనే విషయాన్ని యూనివర్సిటీ విద్యార్థులు మేము ఫైండ్ అవుట్ చేయడం. అందుకే లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మనం ఈ దేశ ప్రజలకి, ముఖ్యంగా మన వర్గాలకు సపోర్ట్ గా నిలబడాల్సిన అవసరం ఉంది. స్పష్టమైన రాజకీయ లక్ష్యం, స్పష్టమైన అవగాహన మనం లేకపోతే ఇంకా కనపడే లక్ష్యం కోసం పరిగెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దానికోసం మనం నిలబడాలనే ఉద్దేశాన్ని మేము స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ఇంటర్నల్ గా కూడా మేము స్కాలర్స్ అండ్ స్టూడెంట్స్ తోని డిస్కషన్స్ కూడా చేశాం. కొండ నాగేశ్వరరావు గారు, అట్లే రామయ్య సార్ లాంటి వాళ్ళు, రాములు సార్ లాంటి డైరెక్షన్స్ తీసుకుంటా ఉన్నాం. చల్లమల్ల వెంకటేశ్వర సార్ లాంటి వాళ్ళు కూడా. మిత్రులారా, ఇప్పటిదాకా అనేక ఉద్యమాలు వచ్చినాయి. బీసీ వాదం కేంద్రంగా జరిగిన ఉద్యమాలు ఉన్నాయి. ఈ రోజు దేశంలో ప్రధానమంత్రి మొదలుకొని తెలంగాణలో బీసీలు కాని వాళ్ళు కూడా మేమే బీసీ వాదానికి ప్రతినిధులు అని చెప్పేసి ఈ రోజు పేపర్లలో, వాళ్ళ మీడియాలో, బహిరంగ వేదికల్లో మాట్లాడుతున్న నేపథ్యం ఉంది. కాబట్టి అసలైన బీసీలు ఈ రోజు మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ జిల్లా యూనివర్సిటీలో, జిల్లాల కేంద్రాలు ఉన్న ప్రజలకి భావజాలాన్ని అందించాలి. భావజాలాన్ని అందిస్తే ఉద్యమం వేగవంతమవుతుంది. దానికి యువకులు చోదక శక్తిగా క్షేత్రస్థాయిలో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక జరిగే ఈ బ్రెయిన్ స్టార్మింగ్ డిస్కషన్ ఏదైతుందో రేపటి తెలంగాణలో బీసీ వాదానికి బలమైన పునాదులు కావాలి. ఇది యాక్సిడెంటల్ గా, ఇన్సిడెంటల్ గా జరిగే యాక్టివిటీ కాదు. తీన్మార్ మల్లన్న మీద చర్యలు తీసుకున్న కారణంగా కాదు. సుదీర్ఘకాలంగా అన్న మాట్లాడుతా ఉన్నాడు, అనేక కమ్యూనిటీల గురించి మాట్లాడుతాం ఇక్కడ యూనివర్సిటీ ప్రొఫెసర్. కాబట్టి ఇది యాక్సిడెంటల్ కాదు, ఇన్సిడెంటల్ కాదు. పర్టికులర్ గా ఈ రాష్ట్రంలో బీసీ రాజ్యాధికారాన్ని సాధించడం కోసం జరిగే ఒక మహా ఉద్యమంగా దీన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఇక్కడున్న మేధావుల ఇన్పుట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు గమనించండి, నేను గమనించా, ఈరోజు కేటగిరైజేషన్ కోసం డిప్రెస్డ్ సెక్షన్స్ లో జరుగుతున్న మూవ్మెంట్ మొత్తం కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల కేంద్రంగానే. కొంచెం ఆఫ్ the record మాట్లాడుకుంటే కృష్ణన్న నాయకత్వంలో కింద క్షేత్రస్థాయిలో ఎవరున్నారు? మొత్తం యూనివర్సిటీ విద్యార్థులే ఉన్నారు. ఫీల్డ్ లెవెల్లో పనిచేసే ప్రజల వాళ్ళ వాళ్ళ రోజువారీ జీవితాల్లో పనులలో ఎంగేజ్ అవుతున్నారు. కానీ మూవ్మెంట్ నడపడం కానీ, దాన్ని ఎక్స్టెండ్ చేయడం కానీ, లేదా స్ట్రెంగ్త్ చేయడం కానీ స్టూడెంట్ సెంట్రిక్ గా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులని, యువకుల్ని ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేసి సరైన దిశానిర్దేశం చేస్తే ఖచ్చితంగా ఒక అవేర్నెస్ అయితే ఇప్పటికే వచ్చింది. కాబట్టి దాన్ని మనం ముందుకు తీసుకోవడానికి అవసరం. సిన్సియారిటీ, యూనిటీ, అట్లాగే యాక్టివిటీ, యాక్టివిటీ, యూనిటీ, సిన్సియారిటీ మూడు లక్ష్యాలతో మనం టార్గెట్ రీచ్ అయితే మాత్రం తెలంగాణ రాజకీయాలని మార్చే అవకాశం ఉంది, దేశ రాజకీయాలను కూడా మనం టర్న్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి సందర్భం. ఇప్పటి వరకు అనేక మంది మాట్లాడారు, వాళ్ళ వాళ్ళ వేదికల్లో చాలా మంది ప్రయత్నాలు చేశారు. కానీ స్టేట్ లెవెల్ అటెన్షన్ ని మాత్రం ఈరోజు తీన్మార్ మల్లన్న తీసుకొచ్చారు. చిరంజీవి సార్ ఇంటలెక్చువల్ కృషి చేస్తున్నారు. ఇక్కడున్న వట్టే జానయ్య యాదవ్ లాంటి వాళ్ళు సూర్యాపేటలో జగదీష్ రెడ్డి ఆఘాతాలకి ఎదురుపడి నిలబడి అనేకమైనటువంటి నిర్బంధాలు ఎదుర్కొని కూడా బీసీ సమాజానికి ఒక వాయిస్ ఇచ్చిన నేపథ్యం ఉంది. కాబట్టి ఇది ఒక రైట్ సిచ్యువేషన్, అందరూ హోప్ఫుల్ గా ఎదురు చూస్తున్నారు. కాబట్టి దీన్ని మాత్రం మనం మళ్ళీ దీన్ని మనం నిరుత్సాహం కాకుండా కన్స్ట్రక్టివ్ గా, స్ట్రాటజికల్ గా దీన్ని మూవ్ చేస్తే మాత్రం 100% తెలంగాణలో ఒక ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ తీసుకురాగలుగుతాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలని మనం నెంబర్ 1 నిలబడగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా భావజాల వ్యాప్తి యూనివర్సిటీలో వాళ్ళందరికీ కల్పించడం కోసం మనం కృషి చేయాలి. మేము మొన్నటిదాకా ఈ దేశంలో కులం లేదు, ఈ దేశంలో రకరకాల అనే అవగాహనతో ఉన్నాం. ఇప్పటికీ అవగాహన ఉన్నప్పటికీ కానీ ఖచ్చితంగా మనం పనిచేసేది మన వర్గాల కోసం, మన శ్రేణుల కోసం మనం చేయాలి. 20 ఏళ్ళు నేను స్టూడెంట్ మూవ్మెంట్ లో కాలేజ్ హాస్టల్ కమిటీ సభ్యుడి నుంచి రాష్ట్ర అధ్యక్షుడు దాకా ఎదిగాను, పనిచేసిన. 12 ఏళ్ళు 15 ఏళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా తెలంగాణ ఉద్యమాన్ని, అనేక విద్యార్థి ఉద్యమాలు, ప్రస్తుతం విద్యార్థి ఉద్యమాలను కొనసాగిస్తుంది. కానీ మన వర్గాలకి ప్రత్యక్షమైన అవకాశం లేని ఒక మూవ్మెంట్ కొనసాగిస్తున్నాం. కాబట్టి సరే, చాలా మంది పెద్దలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఇంకా సమయం కూడా ఉంది. కాబట్టి మరలా మరలా దీని మీద అవకాశం ఉంటే ఒక బంచ్ ఆఫ్ the youth ని, bunch of the university students ని ఒక దగ్గర కలెక్టివిజం చేయడం కోసం, ఒక రూట్ మ్యాప్ ఇవ్వడం కోసం కొండ నాగేశ్వరరావు లాంటి వాళ్ళు ఇనిషియేట్ చేసి, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు బాధ్యత తీసుకొని, జానాడ లాంటి వాళ్ళు బాధ్యత తీసుకొని యూనివర్సిటీ రిపీటెడ్ గా ఒక డిస్కషన్ మనం ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఫ్యూచర్ లో తెలంగాణ ఉద్యమం లాగా బీసీ వాదాన్ని, బీసీ ఉద్యమాన్ని తీసుకోగలుగుతాం. ఇక్కడున్న వాయిస్ చాలా మంది ప్రొఫెసర్లు ఉన్నారు, ఎవరికి ఎవరు తెలియదు. ఇప్పుడు విద్యార్థి సంఘాలు దీర్ఘంగా పనిచేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఒక యూనిటీతో మాత్రం 100% రిజల్ట్ ఉంటుందనే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఇప్పటికైనా మనందరం ఐక్యంగా ముందుకు పోదాం, స్పష్టమైన తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేద్దామని చెప్పేసి దానికి మీరందరూ మీరు ఒక విశాలమైనటువంటి భావాలతో ఒక మంచి రూట్ మ్యాప్ తీసుకుంటే మనందరం కలిసి దీన్ని సక్సెస్ఫుల్ చేద్దామని అభిప్రాయం వ్యక్తం చేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.